హాయ్ అండి, welcome to our channel. ఈరోజు శనగ కట్టు చారు చేస్తున్నానండి. అదేనండి, మనం శనగలు ఉడకబెట్టుకోగా వచ్చిన నీళ్ళు ఉంటాయి చూసారండి. ఉడకబెట్టాక నీళ్ళు మిగులుతాయి చూడండి, ఆ నీళ్ళతో చేసే చారండి. ఇదిగోండి, కుక్కర్లో శనగలు ఉడకబెట్టుకున్నాం కదండి. ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోద్దండి. ఈ శనగలు ఓవర్ నైట్ నానబెట్టినవండి. ఇదిగోండి, మనం శనగలు నీళ్లు సపరేట్ చేసుకుంటాం చూడండి, అప్పుడు వస్తాయి కదండి నీళ్ళు, ఆ నీళ్ళతో చారండి. ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆ వాటర్కి రెండు స్పూన్లు ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు లైట్గా కొట్టుకుని వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు వెల్లుల్లి వేగాయి కదండి, మినప్పప్పు కొంచెం, జీలకర్ర, ఆవాలు కొంచెంగా వేసుకుని అవి కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఈ చారు మాత్రం చాలా బాగుంటుందండి. ఉలవచారు ఎంత టేస్టీగా ఉంటుందో ఈ శనగకట్టు చారు కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఈ తాలింపు ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఇలా బారుగా కోసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని కొంచెం మగ్గబెట్టుకోవాలి. మూత వేసుకుందామండి ఒకసారి. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి ఇలా మగ్గిన తర్వాత. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే మనం ఎంత వాటర్ తీసుకున్నామో దానికి సరిపడా. తర్వాత అర టీ స్పూన్ ధనియాల పౌడర్, అర టీ స్పూన్ మసాలా పౌడర్ వేసానండి. ఇవి బాగా కలుపుకున్నాక దీంట్లో చింతపండు రసం పోసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు చింతపండు రసం పోస్తున్నాను. కొంచెం సరిపోతుందండి, ఒక పావు కప్పు వరకు చింతపండు రసం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం శనగ నీళ్ళు పోసుకోవాలండి. ఇదిగోండి, శనగలు ఉడకబెట్టగా వచ్చిన నీళ్ళు. ఇప్పుడు ఈ చారుని బాగా మరగబెట్టుకోవాలండి. మూత వేసుకుందాం. ఎంతవరకు మరగాలి అంటే ఉల్లిపాయ ముక్కలు ఉడికేంత వరకు మరిగితే సరిపోద్దండి.
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. అసలు తింటే ఉలవచారు తిన్నట్టే ఉంటుందండి, అంత ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత వేసుకుందామండి. అంటే ఇలా మూత వేసుకోవడం వల్ల త్వరగా మరుగుతుందండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడుకుతాయండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చూసుకోవాలండి, సరిపోయింది, అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోయాయి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే శనగకట్టు చారు రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.